Hi hello friends friends మా నాన్న పొద్దున్నే బర్రెల దగ్గరకు వచ్చారు. నేను మాత్రం జామ చెట్లు ప్రూనింగ్ చేసి, ప్రూనింగ్ అంటే జామ మొక్కలు బాగా కొమ్మలు పెరుగుంటే వాటిని కట్ చేసే కట్ చేసేసి ఇంకా మెంతన టిఫిన్ చేసేసి ఇలా ఇప్పుడే సైకిల్ తీసుకొని సైకిల్ మీద అలా నడుపుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్ మా నాన్న దగ్గరికి. ఇక్కడ రాత్రి తుప్పర అనేది పడింది, వర్షం పడింది. మీ ఏరియాలో వర్షం పడిందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ బర్రెలు మేస్తున్నాయి. ఇదిగో ఇక్కడ మా నాన్న ఉన్నాడు. ఇదిగోండి ఇక్కడ మా పొలం అనేది ఉంది. ఇదిగోండి నేను సైకిల్ తొక్కుంటూ వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ అలా తొక్కుతున్నాను. వెనకాల వాటర్ బాటిల్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ జోమాయిల మొక్కలు కొట్టిన దగ్గర చిల్ల మొక్కలు ఉంటే అవి సరి చేసుకోవడానికి వాళ్ళు వచ్చారు పొలం వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ముదురోడాలుంది, ముప్పై ఐదు నలభై మధ్యలో ఉంటాయి వయసు. బర్రెలు చక్కగా మేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి మబ్బు పట్టినట్టే ఉంది, వర్షం వచ్చేలా ఉంది. అందుకే గొడుగు వాటర్ బాటిల్ తెచ్చుకున్నాను బర్రెల దగ్గరికి. అడుగోండి మా నాన్న సైకిల్ వేసుకుని అలా వెళ్ళిపోతున్నాడు, సైకిల్ తొక్కుంటూ వెళ్తున్నాడు. బైక్ రిపేర్ అయినది, అందుకని సైకిల్ మీద వెళ్తున్నారు. ఇక్కడ ఉన్న జామాయిల మొక్కలన్నీ కొట్టేశారు. ఒట్టి మొద్దులు ఉన్నాయి కదా, మొద్దులు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మధ్య మధ్యలో చిల్ల మొక్కలు మొలిచాయి. చిల్ల మొక్కలు అంటే ముళ్ళకంప. ముళ్ళకంప మొలిసేసరికి వాటిని కుప్పలుగా చేశారు. చేసి ఇంకా అవంతా నిప్పు పెట్టేస్తారు, బాగా నీట్గా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ కస్టమర్స్ అదిగోండి అక్కడ వర్క్ చేస్తున్నారు కొంతమంది, వాళ్ళు సరిగా కనిపించట్లేదు. బర్రెలు అయితే చక్కగా మేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్ జై జవాన్, బాయ్ ఫ్రెండ్స్.